బియ్యందా సన్న బియ్యందా? దొడ్డుదే కదా. మరి మేనిఫెస్టోలోనేమో ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ప్లస్ ఐదు వందలు. మరి నిన్న ప్రభుత్వం బయటకు వచ్చి ఏం చెప్తున్నది? బోనస్ అనేది సన్నవడ్లు పండించే రైతులకే ఇస్తాం, దొడ్డు వడ్లు పండించేటోళ్ళకి ఇయ్యం. మునుగోడులో సన్నవడ్లు పండించేటోళ్ళు ఎంతమంది ఉంటారు? ఓ పది పర్సెంట్ ఉంటారా? తొంభై శాతం మంది పండించే, తొంభై తొంభై ఐదు శాతం పండించే దొడ్డు వడ్లే కదా. మరి ఇది మోసం కాదా? రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా దిక్కులేదు, క్వింటాల్కు ఐదు వందల బోనస్ బోగస్ అయిపోయింది, రైతు కూలీల ముచ్చట లేదు, కౌలు రైతులు కనీసం గుర్తుకు కూడా వస్తలేరు. అందుకేనా మరి రైతు బిడ్డలందరం కలిసి మళ్ళీ గుద్దుదామా కాంగ్రెస్కు? మొన్న గుద్దినట్టు మళ్ళీ గుద్దుదామా? గుద్దుదామా వద్దా? మీకు ఒక్క ముచ్చట చెప్పాలి. ఈ ఉప ఎన్నికతో, ఎమ్మెల్సీ ఉప ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ కూలిపోదు. మీరు ఓటేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం పడిపోదు. కానీ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే, మా అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి ఓటేస్తే జరిగేది ఏంటి అంటే, రేపు శాసన మండలిలో గల్లా బట్టి ఏమైంది నా రుణమాఫీ, ఏమైంది మీరు చెప్పిన బోనస్సు, ఏమైంది నువ్వు చెప్పిన రైతు భరోసా అని మీలో ఒకటిగా రైతు బిడ్డగా నిలదీసే హక్కు, ప్రశ్నించే హక్కు మనకు వస్తుంది. ఈ ఒక్క ఉప ఎన్నికతో కాంగ్రెస్కి ఏం ఫరక పడదు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే, ప్రతిపక్షం కూడా ఎప్పటికప్పుడు సవాల్ చేస్తేనే, ఎప్పటికప్పుడు గట్టిగా నిలదీస్తేనే మోసగాళ్ళు మళ్ళొక్కసారి మోసం చేసే ప్రయత్నం చేయరు. పెద్దలు చెప్తారు, ఒకసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే, మొదటిసారి ఎవరన్నా మనల్ని మోసం చేస్తే అది మోసం చేసిన వాడు తప్పైతుంది. కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతిలో మనం మోసపోతే, మళ్ళీ నమ్మితే ఈసారి తప్పు మనదైతుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మోసం జరిగింది మీకు తెలుసు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇదే భువనగిరి పార్లమెంట్లో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, నేను మళ్ళా రుణమాఫీ చేస్తా అని చెప్పి డైలాగులు కొట్టిండు, అవతల పడ్డాడు. సరే, జరుగుతుందా జరగదా మీరే చూస్తారు, మీకే అర్థమవుతుంది, నేను దాని గురించి చెప్పను. కానీ మోసం జరిగింది అని అర్థమైంది. వాళ్ళ మునుగోడులో ఉండే మా రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, మా గ్రాడ్యుయేట్ ఓటర్లను నేను అడుగుతా ఉన్నా, నిజంగా కరెంటు పరిస్థితి, కరెంటు విషయం కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇవాళ లేనప్పుడు బాగుండేనా? కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు మాత్రమే చేయలేవట, ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు. ఇలా మోమాట వద్దు, నేను అడుగుతున్నా కాబట్టి లేవటకుంది, మీకు ఇష్టం ఉంటే నేను లేవటం, లేకపోతే లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు ఇవి దాదాపు తొంభై శాతం మంది కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అంటున్నారు. నేను అందుకే అడిగేది మిమ్మల్ని, మరి కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడు టైంకు రైతు బంధు పడుతుండే. కేసీఆర్ రైతు కాబట్టి ఆయనకు తెలుసు, రైతు బంధు ఎప్పుడు వేయాలి? నాట్లు వేసేటప్పుడు వేయాలి. నాట్లు వేసుకునేటప్పుడు రైతు బంధు ఖాతాలో ఉండాలి. రేవంత్ రెడ్డి రైతు కాదు, ఆయన రియల్ ఎస్టేట్ మనిషి. అందుకే ఆయన ఏమనుకున్నాడు, నాట్లేసేటప్పుడు వేయద్దు రైతు బంధు, ఓట్లేసేటప్పుడు వేయాలని చెప్పి మొన్న మీరు పార్లమెంట్లో ఓట్లు వేసేటప్పుడు ఒకప్పుడు వేసిండు. అందుకే నేను అనేది ఎవరు ఇక మళ్ళీ ఓట్లు వచ్చిన దాకా రాదని చెప్తున్నాడు జగదీశ్. మళ్ళీ ఐదేళ్ల దాకా పత్తా కూడా ఉండదు, మళ్ళీ రైతు బంధు రాదు, రైతు భరోసా లేదు, ఏది లేదు. ఏమన్నా అన్నాం అనుకో గట్టిగా, ఎందుకే ఏ kcr మొత్తం తీసుకుపోయిండు, kcr ల్యాండ్ క్రూజర్లు కొని దాచిపెట్టిండు, kcr ఇది చేసిండు, kcr అది చేసిండు. మాకు అప్పుడప్పుడు డౌట్ వస్తుంది, ప్రభుత్వంలో మేమున్నామా వాళ్ళు ఉన్నారా? అసలు చూస్తుంటే అప్పుడప్పుడు అసెంబ్లీలో కూడా గమ్మత్తు నడుస్తున్నది. వాళ్ళు లేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు లేచి మీ మంత్రి గారు ఇట్లా అంటున్నాడు. అరే మేము మంత్రి కాదురా భయ్, మేము మాజీ మంత్రి, ఇప్పుడు మా ప్రభుత్వం లేదురా అయ్యా, మీరే ఉన్నారని మేము యాద్ చేయాల్సి వస్తుంది అప్పుడప్పుడు వాళ్ళకి. అట్లా తయారైంది ఇలా పరిస్థితి. చూడండి ఒక్కసారి ఏం జరుగుతుందో మీరు చదువుకున్న వాళ్ళు.